మీరు రోజంతా కష్టపడి అలసిపోయారా? స్నానం చేసే నీళ్ళకి కొద్దిగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రత్యేకమైన ఉప్పు కలిపితే మీ అలసట మట్టు మాయం అవుతుంది. మరి ఈ స్నానం మీ ఒత్తిడిని ఎలా తగ్గిస్తుంది? ఆయుర్వేదం స్నానం శ్రమహరణం శ్రేష్టం ఉంటుంది కదా, దాని వెనక రహస్యం ఏమిటి? తరచుగా వేధించే నిద్రలేమి సమస్యతో మీరు బాధపడుతున్నారా? రాత్రి పడుకునే ముందు ఈ ప్రత్యేకమైన స్నానం చేస్తే మీకు గాఢ నిద్ర పడుతుందంటే మీరు నమ్ముతారా? అసలు ఈ ఉప్పులో ఇలాంటి అద్భుత శక్తులు ఎందుకు దాగున్నాయి? మీ చర్మం పైన పేరుకుపోయినటువంటి మురికి కానీ మలినాలు కానీ ఇవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? కేవలం ఈ ప్రత్యేకమైనటువంటి సాల్ట్ తోటి మీరు స్నానం చేస్తే చర్మ సమస్యలు, ఎలర్జీలు దూరం అవుతాయి. ఇది మీకు తెలుసా? శరీరంలో తయారయ్యే వాపులు కానీ నొప్పులు కానీ వీటితో మీరు బాధపడుతుంటే ఈ స్నానం తాలూకు ఉప్పులో ఉండేటువంటి మెగ్నీషియం మీకు రిలీఫ్నిస్తుంది. ఇది మీకు తెలుసా? ఇది నొప్పిని ఎలా తగ్గిస్తుంది? పాదాల తాలూకు ఇన్ఫెక్షన్ మిమ్మల్ని వేధిస్తూ ఉంటే గోరువెచ్చని నీళ్ళలో ఈ ఉప్పు కలిపి పాదాలు నానబెడితే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. మరి ఇది నిజంగా ఎంతవరకు పనిచేస్తుంది? ఈ కీలకమైనటువంటి అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఎన్నో శతాబ్దాలుగా మానవాళికి ఆరోగ్యాన్ని అందించినటువంటి ఈ సముద్రం పుడమి తల్లి తన గర్భంలో అమూల్యమైనటువంటి నిధిని దాచుకున్నాయి. ఈ నిధి స్నానపు ఉప్పు రూపంలో మన ముందుకి వస్తుంది. కేవలం ఇది ఉప్పు అనేది వంటకు మాత్రమే కాదు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఉప్పులు ఉంటాయి. ఇవి మన ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతని పెంచుతాయి. నీళ్ళలో కలిపి చేసేటటువంటి ఈ ఉప్పు స్నానం అనేది అద్భుతమైనటువంటి మార్పును తీసుకువస్తుంది. వేదకాలం నుంచి వినిపిస్తున్నటువంటి ఈ ఆరోగ్య రహస్యం ఇది. ఈ స్నానపు ఉప్పు మీ శరీరానికి, మనసుకి అద్భుతమైన ఉపశమనాన్ని ఇస్తుంది, మరెన్నో లాభాల్ని అందిస్తుంది. మరి ఇలాంటి ఈ స్నానం తాలూకు ఈ ఉప్పు గురించి, దీని అద్భుత గుణాల గురించి మనం తెలుసుకుందాం. స్నానపు ఉప్పు అంటే ఏమిటిది అంటే ఒక ప్రత్యేకమైన బాత్ సాల్ట్ అని అర్థం. అంటే ఈ స్నానపు ఉప్పు అంటే ఖనిజాలు, మినరల్స్ ఇవన్నీ ఎక్కువ ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన ఉప్పు. దీనికి ప్రత్యేకత ఏమిటంటే దీనికి కొన్ని ప్రత్యేకమైన గుణాలు ఉన్నాయి. దీన్ని స్నానానికి మీరు వాడితే, ఈ ఉప్పుతో స్నానం చేస్తే శరీరం, మనసు తేలికపడతాయి. ఎన్నో రకాల స్నానపు ఉప్పులు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా Epsom Salt, ఈ Epsom Salt బాత్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోబోతున్నాం. దీనికి ప్రత్యేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అయితే దీని అసలైన యూజ్ ఏమిటంటే శరీరానికి ఇది విశ్రాంతినిస్తుంది, అలాగే ఒత్తిడిని నుంచి మీకు రిలీఫ్నిస్తుంది. ఇది ఈ అమేజింగ్ విషయం. దీనికి సంబంధించి మీరు రోజంతా అలసిపోయి ఉన్నారా?
నీళ్ళకి కాస్త ఒక గుప్పెడు Epsom Salt చేర్చి స్నానం చేస్తే అలసిన శరీరానికి చక్కటి విశ్రాంతి లభిస్తుంది. అలాగే ఆందోళన, ఒత్తిడి తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా మారుతుంది. రాత్రి నిద్రపోబోయే ముందు నీళ్ళకి కొద్దిగా స్నానపు ఉప్పు కలిపి స్నానం చేస్తే హాయిగా నిద్రపడుతుంది. ఇది మీ నిద్ర తాలూకు క్వాలిటీని కూడా పెంచుతుంది. ఈ ఉప్పులో ఉండేటటువంటి ఖనిజాలు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, అంటే గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి. గుండె సంబంధిత సమస్యలను తగ్గటానికి కూడా ఇవి సహాయపడతాయి. అలాగే ఇంకొక మేజర్ యూజ్ దీనికి ఉంది, చర్మ సౌందర్యం. అంటే ఈ ఆరోగ్యానికి ఇది రక్షణగా నిలుస్తుంది. స్నానపు ఉప్పుతో చేసేటువంటి ఈ స్నానం అనేది చర్మం పైన పడిన దుమ్ము, ధూళి, ఇతర మలినాన్ని తొలగించేస్తుంది, రక్తాన్ని శుభ్రం చేస్తుంది. అలాగే చర్మ వ్యాధులు ఏమన్నా ఉంటే, skin డిసీజెస్, ఎలర్జీస్ లాంటివి ఏమన్నా ఉంటే ఇలాంటివి రాకుండా కాపాడుతుంది, తగ్గిస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా కాంతివంతంగా ఉంచడానికి ఇది సహాయపడుతుంది. మెయిన్గా చర్మపు కణాలు ఉంటాయి కదా, వాటిని రీజువనేట్ చేస్తుంది, పునరుజ్జీవింపజేస్తుంది. చర్మం మృదువుగా తాజాగా దీంతో మారుతుంది. అంతేనా, ఇంకొక అమేజింగ్ విషయం ఉంది. నొప్పులు కానీ వాపులు కానీ ఇలాంటి వాటికి ఇది ఒక చక్కటి పరిష్కారం కింద ఉంటుంది. స్నానపు ఉప్పులో ఉండేటువంటి మెగ్నీషియం అనేది శరీరం తయారయ్యేటువంటి వాపుని, అంటే ఇన్ఫ్లమేషన్ని, అలాగే మంటని, నొప్పిని ఇలాంటి వాటిని తగ్గించడానికి సహాయపడుతుంది. కండాల నొప్పులు ఏమైనా ఉంటే మస్కులర్ పెయిన్స్ వాటిని తగ్గిస్తుంది. కీళ్ళ నొప్పులు అంటే జాయింట్ పెయిన్స్లో కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇవి ఉన్నప్పుడు ఇలాంటి ఉప్పుతోటి స్నానం చేస్తే గ్రేట్ రిలీఫ్ అనిపిస్తుంది. మెయిన్గా కండాల తాలూకు విశ్రాంతికి ఇది సహాయపడుతుంది. శరీరంలో పేరుకుపోయినటువంటి విష పదార్థాలని అంటే టాక్సిన్స్ని బయటకు పంపించేస్తుంది. అలాగే ఇంకొక మేజర్ యూజ్ ఉంది, ఇది ఆ పాదాల తాలూకు ఆ సంరక్షణకి కూడా ఒక అద్భుతమైన చిట్కాలాగా పనిచేస్తుంది. ఇది స్నానపు ఉప్పు కలిపినటువంటి నీళ్ళల్లో ఈ పాదాలను కొన్ని నిమిషాల పాటు ఉంచితే పాదాల తాలూకు ఇన్ఫెక్షన్ అంటే ఫుట్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. అలాగే పాదాలకు వచ్చే దుర్వాసన అంటే ఫుట్ ఓడర్ ఏమైనా ఉంటే అది కూడా తగ్గుతుంది. పాదాలను శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచడానికి ఇది సహాయపడుతుంది. పాదాలకు వచ్చేటటువంటి ఆ అలుపు, అలసటని కూడా ఇది దూరం చేస్తుంది. అయితే చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, మరి దీన్ని ఎలా వాడాలి, ఎలా ఉపయోగించాలి అని. ఒక టబ్బు గోరువెచ్చని నీళ్ళకి సుమారుగా ఒక కప్పు స్నానపు ఉప్పు అంటే బాత్ సాల్ట్ని కలపండి. ఉప్పు పూర్తిగా కరిగే వరకు కలపండి. ఆ తర్వాత ఒక 20 నుంచి 30 నిమిషాల పాటు నీళ్ళల్లో మీరు ఇమ్మర్స్ అయి ఉండాలి, అంటే నానాలి. దీన్ని వారానికి 2 లేదా 3 సార్లు చేయొచ్చు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా అన్ని బాత్ సాల్ట్స్లోకి ప్రత్యేకమైనటువంటి యూస్ఫుల్గా ఉండి థెరాప్టిక్ ఎఫెక్ట్ ఉండేది ఏమిటి అంటే Epsom Salt. ఈ ఎప్సమ్ సాల్ట్కి మరీ ప్రత్యేకంగా కొన్ని గుణాలు ఉన్నాయి. ప్రకృతి మనకి ప్రసాదించిన అద్భుతమైన వనరులలో ఈ Epsom Salt అనేది ఒకటి. ఇది మెగ్నీషియం సల్ఫేట్, అంటే భూమి నుంచి ఎట్లయితే సైంధవ లవణం మనకు వస్తుందో అలా వస్తుంది. కొన్ని అమెరికా తదితర రాష్ట్రాల నుంచి ఈ రోజులలో అన్ని చోట్ల ఇది లభిస్తూనే ఉంది. ఇది మెగ్నీషియము, సల్ఫరు, ఆక్సిజన్ తాలూకు కలయికతో ఏర్పడినటువంటి ఒక రసాయన సమ్మేళనం. సహజంగా సాధారణ టేబుల్ సాల్ట్ కంటే ఇది పూర్తిగా భిన్నమైంది. దీని రసాయన నిర్మాణం వల్ల దీన్ని సాల్ట్ అని అంటూ ఉంటారు. ఎన్నో శతాబ్దాలుగా Epsom Salt అనే దాన్ని రకరకాల ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి వాడుతున్నారు. కేవలం స్నానానికి మాత్రమే కాకుండా అనేక రకాలుగా ఇది మనకి ఆరోగ్యానికి సహాయపడుతుంది. మెయిన్గా ప్రత్యేకంగా ఈ బాత్ సాల్ట్స్లో ఈ Epsom Salt గురించి మరీ మరీ చెప్పుకోవాలి. ఇది మీకు అన్ని మెడికల్ షాప్స్లో దొరుకుతుంది. ప్రధానంగా Epsom Salt యూజ్ ఏమిటి అంటే స్ట్రెస్, అంటే ఈ ఒత్తిడి ఏమన్నా ఉందనుకోండి, దాన్ని తగ్గిస్తూ మంచి నిద్రకి ఇది సహాయపడుతుంది. ఆధునిక జీవనశైలి వల్ల చాలామంది ఒత్తిడికి, ఆందోళనకి గురవుతూ ఉన్నారు, సతమతం అవుతున్నారు. Epsom Salt తోటి ఆ వేడి నీళ్ళ స్నానం చేస్తే మీకు ఒత్తిడి స్పాట్లో మ్యాజిక్ జరిగినట్టుగా తగ్గిపోతుంది. ఈ స్నానం వల్ల చర్మం ఆ మెగ్నీషియంని గ్రహిస్తుంది. ఇది ఎలక్ట్రోలసిస్ అంటే ఏంటంటే ఆ ప్రక్రియకి సహాయపడుతుంది. అంటే మెగ్నీషియం అనేది మెదడులో ఉండే సెరటోనిన్ అనేటువంటి ఒక హ్యాపీ హార్మోన్ ఉంటుంది, దాని స్థాయిని పెంచుతుంది. దీంతో మనసుకి ప్రశాంతత లభిస్తుంది. రాత్రి నిద్రపోబోయే ముందు Epsom Salt బాత్ చేస్తే, అంటే Epsom Salt కలిపినటువంటి నీళ్ళతో స్నానం చేస్తే హాయిగా నిద్రపడుతుంది. నిద్రలేమి సమస్య ఉంటే ఇది ఒక మంచి పరిష్కారం. అలాగే చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళేది ఎందుకు అంటే నొప్పుల గురించి, అలాగే ఇన్ఫ్లమేషన్ అంటే వాపుల గురించి. వీటిని కూడా ఇది తగ్గిస్తుంది. ఎప్సమ్ సాల్ట్లో ఉండే మెగ్నీషియం కండాల నొప్పి, వాపు, తిమ్మిర్లు ఇలాంటి వాటిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటే కేంద్ర నాడీ వ్యవస్థని ఇది రిలాక్స్ చేస్తుంది. శరీరంలో ఉండేటువంటి నొప్పి నుంచి రిలీఫ్ని ఇస్తుంది. సర్జరీ కొంతమంది చేయించుకుంటూ ఉంటారు. ఆ సర్జరీ తర్వాత కోలుకునే టైంలో ఎప్సమ్ సాల్ట్స్ తోటి ఆ స్నానం చేస్తే అదొక మంచి హీలింగ్ వైద్యంలాగా మీకు పనిచేస్తుంది. హీలింగ్ని ఇది ప్రోత్సహిస్తుంది, వేగవంతం చేస్తుంది. బెణుకులు అంటే స్ప్రెయిన్స్ ఉన్నా, వాపులు అంటే స్వెల్లింగ్స్ ఉన్నా ఇలాంటివి తగ్గడానికి ఇది సహాయపడుతుంది. ముఖ్యంగా వెన్ను నొప్పి ఉందనుకోండి, back pain, అలాంటి దాంతో మీరు ఇబ్బంది పడుతుంటే Epsom Salt తోటి ఆ వేడి నీళ్ళతోటి మీరు స్నానం చేస్తే మంచి రిలీఫ్ వస్తుంది. అన్నిటికీ మించి చెప్పుకున్నట్టుగా ఇది చర్మ సంబంధమైన సమస్యల్ని తగ్గిస్తూ చర్మం తాలూకు ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. అది దీంట్లో మేజర్ యూజ్. Epsom Salt ఒక అద్భుతమైనటువంటి ఎక్స్ఫోలియంట్గా పనిచేస్తుంది. చర్మం పైన పేరుకుపోయిన మృత కణాలని అంటే డెడ్ skin సెల్స్ని తొలగిస్తూ మురికిని తొలగించేస్తుంది. చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా ఉంచుతుంది. ఇది contact dermatitis, eczema, psoriasis, athlete's foot అంటే ఒక రకమైన ఫంగల్ ఇన్ఫెక్షన్, ఇలాంటి చర్మ సమస్యల వల్ల కలిగేటువంటి చిరాకు, మంట ఇలాంటి వాటిని తగ్గిస్తుంది. ఏదన్నా చిన్న చిన్న క్రిమికీటకాల కాట్లు గురయ్యారనుకోండి, ఇలాంటి వర్షాలు పడే రోజుల్లో కామన్ ఇది. ఇలాంటి ఇన్సెక్ట్ బైట్స్ వల్ల వచ్చేటువంటి ఆ పొడి బారటం కానీ దురద కానీ ఇలాంటి వాటిని కూడా ఇది తగ్గిస్తుంది. టీ ట్రీ ఆయిల్ అని ఉంటుంది. ఇది ఇలాంటి నూనెల్ని Epsom Salt తోటి కలిపి వాడితే ఇంకా అదనపు రిలీఫ్ అనేది వస్తుంది. అన్నిటికీ మించి శరీరంలో ఉండేటువంటి ఆ టాక్సిన్స్ని తొలగిస్తుంది. అంటే విష పదార్థాల తొలగింపుకి సహాయపడుతూ డీటాక్సిఫికేషన్కి సహాయపడుతుంది. ఎప్సమ్ సాల్ట్లో ఉండేటువంటి సల్ఫేట్ అనేది శరీరాన్ని డీటాక్సిఫై చేయడానికి సహాయపడుతుంది. ఇది శరీరం నుంచి హానికరమైనటువంటి విష పదార్థాలని అంటే టాక్సిన్స్ని బయటకు పంపడానికి ఒక కీ రోల్ ప్లే చేస్తుంది. అలాగే ఇది ఆ పోషకాలను మెరుగ్గా గ్రహించడానికి శరీరాన్ని సన్నద్ధం చేస్తుంది. ఈ డీటాక్సిఫికేషన్ ప్రక్రియ అనేది మొత్తం ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అన్నిటికీ మించి దీంతో జీర్ణక్రియ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇది కొద్ది మొత్తంలో ఎప్సమ్ సాల్ట్ని నీటిలో కలిపి వైద్య సలహాతో తాగితే, అంటే దీన్ని మామూలుగా ఇతర సాల్ట్స్ లాగా తాగకూడదు, అంటే కాన్స్టిపేషన్ లాంటి వాటి నుంచి రిలీఫ్ని ఇస్తుంది. ఇది తేలికపాటి లాక్సేటివ్ లాగా కూడా పనిచేస్తుంది. కానీ చెప్పుకున్నట్టుగా ఇది తప్పనిసరిగా వైద్య పర్యవేక్షణలో మాత్రమే దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనికి ఇతరత్ర చాలా రకాల ఉపయోగాలు ఈ ఎప్సమ్ సాల్ట్కి ఉన్నాయి. Epsom Salt జుట్టుకు కూడా మేలు చేస్తుంది, అంటే కండిషనర్ లాగా పనిచేస్తుంది. ఇది ఏదైనా ఒక కండిషనర్ తోటి కలిపి జుట్టుకి అప్లై చేస్తే జుట్టు ఒత్తుగా ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే గర్భధారణ టైంలో పాదాల్లో వచ్చేటటువంటి వాపును తగ్గించడానికి ఎప్సమ్ సాల్ట్ని ఆ నీళ్ళల్లో కలిపి ఆ పాదాలను దాంట్లో ఉంచితే మంచి రిలీఫ్ వస్తుంది. ఇది ఆఖరికి మొక్కలకి కూడా ఉపయోగపడుతుంది. అంటే మెగ్నీషియం, సల్ఫర్ లోపం ఉన్నటువంటి మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ని వాడచ్చు. ఇది మొక్కలు ఆరోగ్యంగా పెరగటానికి, పూలు పండు బాగా రావటానికి ఇది సహాయపడుతుంది ఈ Epsom Salt అనేది. ఇక్కడ ముగింపుగా ఈ స్నానపు అంటే ఈ సీ సాల్ట్ లేకపోతే ఈ బాత్ సాల్ట్ తోటి చేసేటటువంటి స్నానం అనేది కేవలం పరిశుభ్రతకి మాత్రమే పరిమితం కాదు, ఇది మన శరీరానికి మనసుకి అందించేటటువంటి ఒక అమూల్యమైన బహుమతి. ఈ పురాతన పద్ధతిని తిరిగి ఆచరించడం ద్వారా ఆధునిక జీవన శైలిలో ఉండేటటువంటి ఒత్తిడిని, అలసటని దూరం చేసుకోవచ్చు, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందొచ్చు. ఈ స్నానం మీ దైనందిన జీవితంలో ఒక భాగం చేసుకొని ప్రశాంతమైన జీవితాన్ని మీరు పొందాలి. దీన్ని ఆచరించడం ద్వారా మీరు ఎంతగానో మెరుగుపడినటువంటి ఆ అనుభూతిని మీరు పొందుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.